ఇక దేవరకొండ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శ్రీకారం చుట్టారు. అనంతరం మంత్రి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 25 ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు, కళాశాలలు నిర్మిస్తామని తెలిపారు. డిండి క్రాస్ రోడ్ నుంచి మైనంపల్లి వరకు 14 కోట్ల రూపాయల రోడ్డు వెడల్పుతో పాటు మరో 40 కోట్ల రూపాయలతో రోడ్లు బాగు చేసేందుకు నిధులు మంజూరు చేస్తున్నామన్నారు. నల్గొండ నుంచి కొల్లాపూర్ వరకు మల్లేపల్లి, దేవరకొండ, కల్వకుర్తి మీదుగా జాతీయ రహదారిగా మార్చాలని కేంద్ర రవాణా శాఖ మంత్రిని, ప్రధానమంత్రిని కోరామని, త్వరలోనే ఈ రోడ్డును ప్రారంభిస్తామని తెలిపారు.
నాయకులు గౌరవ శాసనసభ్యులు బాలు నాయక్ గారు, సోదరుడు గౌరవనీయులు మన డిసిసి ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారు, మున్సిపల్ చైర్మన్ నరసింహ గారికి, అలాగే వేణు గారు, సిరాజ్ ఖాన్ గారికి, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, ఎంతో మంది మా కాంగ్రెస్ పార్టీ ప్రాణ సమానులు, అలాగే మా తమ్ముళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురేసి దేవరకొండపై మరొకసారి మంచి మెజార్టీతో గెలిపించిన దేవరకొండ ప్రాంత మా ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు మొదటిసారి మంత్రి గారు సైడ్కి వెళ్ళి కూడా కల్వర్ట్లు కట్టి, ఎందుకంటే దాన్ని మొత్తం కూడా డబుల్ లోన్ చేద్దామంటే మననే గడ్కరీ గారి దగ్గర 2 సార్లు మీటింగ్ అయింది, ప్రైమ్ మినిస్టర్ గారితో మీటింగ్ అయింది. ఈ రోడ్డుని నల్గొండ నుంచి మల్లెపల్లి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.